హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. కంటిన్యూగా చాలామంది అక్క కూరకారం ఇవ్వండి అని చెప్పి మెసేజెస్ పెడుతూనే ఉన్నారు. ముందు నేను సమ్మర్లో మాత్రమే చేయాలనుకున్నాను, ఎందుకంటే మనకి కొంచెం ఎండబెట్టి తీయడం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న సీజన్లో అయితే ఎప్పుడు మబ్బేస్తుంది, ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు. అందులో మనకి సమ్మర్లోనే మిరపకాయలు మంచిగా దొరుకుతాయి. అప్పుడు ప్రిపేర్ చేసుకున్న కారము ఇంకా బాగుంటుంది. అందువల్ల ఆ సీజన్లోనే చేశాను. ఇంకా ఇప్పుడు అందరూ కంటిన్యూగా కారం కావాలక్క అని చెప్పేసి చాలామంది రిపీటెడ్గా తీసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, మీ కారం చాలా బాగుందక్క, ముందుగా తెలిస్తే మేము ముందుగా ఎక్కువగా ఆర్డర్ చేసుకుందామని చెప్పేసి ఎలాగైనా ప్రిపేర్ చేసి ఇవ్వండి అని చెప్పి అడిగిన వాళ్ళకి నిన్న ప్రిపేర్ చేశానండి. ఎండబెట్టిన అస్తమానం చూసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మబ్బు వేయడం ఎండకాయడం అలా ఉంటుంది. అలా మొత్తానికి నిన్న ప్రాపర్గా అన్నీ వేయించి కారం అయితే ప్రిపేర్ చేశానండి. కావలిస్తే ముందుగానే ఆర్డర్ పెట్టుకోండి, కొంచెం లేట్ అవుతుంది. పైన కనిపిస్తున్న నెంబర్లో ఆర్డర్ పెట్టుకోండి.